వెళ్ళిపోతున్నా అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య, వెళ్ళిపోతున్నా అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య. పుట్టినుంటి నుండి వెళ్ళిపోతున్నా, మెట్టినింట కాలు పెట్టబోతున్నా, వెళ్ళిపోతున్నా అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య, వెళ్ళిపోతున్నా అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య. పోయి రావమ్మ చెల్లెమ్మ మళ్ళీ రావమ్మ చెల్లెమ్మ, పోయి రావమ్మ చెల్లెమ్మ మళ్ళీ రావమ్మ చెల్లెమ్మ. చిన్నబోకు నువ్వు చిన్నబోకు ఏడవబోకు నువ్వు బాధపడకు, పోయి రావమ్మ చెల్లెమ్మ మళ్ళీ రావమ్మ చెల్లెమ్మ. ఇన్నేళ్ళు సాధిండ్రు ఇంతెత్తు పెంచిండ్రు మీ ఇంట్లో వద్దని నన్నెల్లగొడుతుండ్రు. ఇన్నేళ్ళు సాధిండ్రు ఇంతెత్తు పెంచిండ్రు మీ ఇంట్లో వద్దని నన్నెల్లగొడుతుండ్రు. అత్త మామ ఆడబిడ్డలు నా మరిది నా మొగుడు వీళ్ళంతా నన్నెట్లా చూస్తారు. అత్త మామ ఆడబిడ్డలు నా మరిది నా మొగుడు వీళ్ళంతా నన్నెట్లా చూస్తారు. వెళ్ళిపోతున్నా అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య, వెళ్ళిపోతున్నా అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య. ఆటలాడుకున్న పాట పాడుకున్న మారము చేసిన పుట్టింటిలోనమ్మ, ఆటలాడుకున్న పాట పాడుకున్న మారము చేసిన పుట్టింటిలోనమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నావు, అత్తగారింటికి వెళ్ళిపోతున్నావు, మంచి పేరు తెచ్చుకోవాలి నీవమ్మ, మంచి పేరు తెచ్చుకోవాలి నీవమ్మ. పోయి రావమ్మ చెల్లెమ్మ మళ్ళీ రావమ్మ చెల్లెమ్మ, పోయి రావమ్మ చెల్లెమ్మ మళ్ళీ రావమ్మ చెల్లెమ్మ. తలదించుకొమ్మని తాళి కట్టించిండ్రు తన చేతిలో పెట్టి కన్నీళ్లు పెడుతుండ్రు. తలదించుకొమ్మని తాళి కట్టించిండ్రు తన చేతిలో పెట్టి కన్నీరు పెడుతుండ్రు. మన ఇంటికెప్పుడు బరువైపోయినా, మన ఇంటికెప్పుడు బరువైపోయినా ఊబిలో నదిచ్చి మీరెళ్ళిపోతుండ్రు. వెళ్ళిపోతున్న అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య, వెళ్ళిపోతున్నా అన్నయ్య మళ్ళీ వస్తాను అన్నయ్య. పోయి రావమ్మ చెల్లెమ్మ మళ్ళీ రావమ్మ చెల్లెమ్మ, పోయి రావమ్మ చెల్లెమ్మ మళ్ళీ రావమ్మ.